నమస్కారం అందరికి వారు మంత్రోలో ఉన్నారు బాల సుందరి ఉపాసకులు సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అండ్ లైఫ్ కోచ్ ఆర్బి సుధా గారు మన డిసెంబర్ వచ్చేసిందంటే అందరం జనవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటాము జనవరి అంటే న్యూ న్యూ ఇయర్ న్యూ ఫీలింగ్స్ కాబట్టి ఈ జనవరి నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది ద్వాదశ రాశులు తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితులు ఎలా ఉన్నాయో మనం మేడం గారు తెలుసుకుందాం పదండి మేడం మనం ఆల్మోస్ట్ ఎయిర్ ఎండింగ్ వచ్చేసాము ఎయిర్ ఎండింగ్ వచ్చేసాము అంటే జనవరి అందరూ న్యూ ఇయర్ ఫలితాలు అంటే ఫస్ట్ జానవరితోనే స్టార్ట్ చేస్తాం కాబట్టి జనవరి గురించి అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు ముందుగా రాజపాలకి వెళ్లే ముందు అసలు జనవరిలో ఏ ప్లానెట్స్ లో ఉన్నాయో ఒకసారి వివరించండి నువ్వు కరెక్టే మనం ఎప్పుడు రాశి ఫలితాలు మాట్లాడుకున్నా గోచారం మాట్లాడుకుంటాము ఫస్ట్ ఎప్పటికైనా ఏంటంటే మన మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడుకుంటాము రాము ఏమో రాహుతో మొదలెడుతున్నా నేను సో రాహు ఏమో మీనంలో ఉన్నారు కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు అలాగే ఏంటంటే అన్నిటికన్నా బెనిఫిట్ గ్రహం మనకి గురు గ్రహం గురువు ఏమో మనకి వృషభంలో ఉన్నారు కానీ రిట్రోగ్రేడ్ అంటే ఏంటి వక్రీచ్ ఉన్నారు అనమాట అలాగే ఏంటంటే శని మనకి కుంభ శని కుంభంలో ఉన్నారు కానీ మంచిది ఏంటంటే ఆయన డైరెక్ట్కి వచ్చేస్తారంటే ఓకే డైరెక్ట్ మోషన్లో ఉన్నారనమాట అలాగే మనం చూసాము అంటే నెక్స్ట్ శుక్రుడిని చూసుకోవాలి శుక్రుడు మనకి శనితో పాటు కుంభంలోనే ఉన్నారు టువర్డ్స్ ఆఫ్ దిస్ మంత్ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ మీనాన్ వెళ్తున్నారు అనమాట అలాగే ఏంటంటే మనం మార్స్ గురించి మాట్లాడుకు చేసాము మార్స్ ఏంటంటే మనకు ఏంటంటే ముందుకి వెనక్కి వెళ్తున్నారు అది జూన్ వరకు అలాగా స్తంభించిపోయి ఉన్నారు అనమాట కొంచెం ప్రస్తుతం స్తంభన అంటే ఏంటంటే నీచ స్థితిలో మనకి కర్కాటకంలో ఉన్నారు అలాగే ఏంటంటే రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అనమాట అదే ఈ మంత్ ఎండ్ కి ట్వంటీ ఫస్ట్ జాన్ కి ఆయన మిథునానికి వెళ్తున్నారు అనమాట అలాగే ఇంకో గ్రహం మనం చూసుకోవాల్సింది ఎప్పటికైనా మనం మాట్లాడుకుంటాం కమర్షియల్ గ్రహం అలాగే బుద్ధికి ఇంటలెక్ట్ కి కూడా ఆయన్నే మనం చూస్తూ ఉంటాం జాతకంలో బుధ గ్రహం బుధ గ్రహం మనకి ఫోర్త్ జాన్వరికి ఇప్పుడు ప్రస్తుతం అయితే వృచ్చికంలో ఉన్నారు ఫోర్త్ జనవరికి ఏంటంటే ధనుష్ కి అనమాట అలాగే ఎండ్ ఆఫ్ దిస్ మంత్ ఆయన మకరానికి కూడా వెళ్తున్నారు అన్నమాట సో నెక్స్ట్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ మేజర్ ఎప్పుడు మనం మాట్లాడుకుంటామో సూర్యగ్రహం చంద్రుడు అందరికీ తెలుసు రెండు రోజులకు ఒకసారి మారుతూనే ఉంటారు సూర్య గ్రహం మనకి తెలుసు ఆయనకి సంక్రమణ జరగబోతోంది అంటే ఏంటి జనవరి ఫోర్టీన్త్ దాన్నే ఏంటంటాం మనం ఎక్కడి నుంచి ధనుస్ నుంచి మకరానికి వెళ్తున్నారు అయినా ఓకే సో దాన్ని మకర సంక్రాంతి కింద మనం చేసుకుంటూ ఉంటాము అందరికీ తెలుసు జనవరిలో సంక్రాంతి వస్తుందని తెలుసు అది ఎప్పుడు జరుగుతోంది ఫోర్టీన్త్ జనవరికి జరుగుతోంది అనమాట ఓకే సో ఇవన్నిటిని పట్టే మనం ఈ గ్రహాల స్థితిని పట్టే ఈ నెల జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కి మనం అన్ని రాశి ఫలితాలు మాట్లాడుకోవాలన్నమాట ఆ ఏంటంటే ఎప్పటికీ మనం చెప్పేది ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసుల వారికి మిజమైన ఫలితాలు ఉంటాయి ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది మనం జనరల్ గా మాట్లాడుకుంటున్నాం అంటే రాశి ఫలితాలు అంటే ఏంటంటే ఎక్కడ చంద్రుడు ఉన్నాడో దాన్ని రాశి అంటాం అనమాట సో వాళ్ళ జాతక రీత్యా మిగతా ప్లానెట్స్ చూసుకున్న తర్వాత మనం ఒక రెమెడియల్ మెషర్స్ కానీ లేకపోతే ఒక జాతిరత్నం కానీ లేకపోతే ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా ఏ గ్రహం చేసుకుంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వస్తారు అనేది చెప్పడం అనేది జరుగుతుంది కానీ ఇక్కడ ఏంటంటే మనో వృత్తి రాస ఫలితాలే మాట్లాడుకోగలం ఎందుకంటే అవే జనరల్ అందరి జాతకాలు తీసి మనం పరిశీలించుకోలేం కనుక రాశి ఫలితాలు మాట్లాడుకుంటున్నాం అనమాట సో జనవరిలో ఏంటంటే కొన్ని రాసుల వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఎస్పెషలీ ఉచిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అది కూడా ఎప్పుడు బాగుంటుంది అని మాట్లాడుకుందాము అలాగే పరిహారం చేయాలి అంటే కనుక తప్పక ఈ నెలంతా మనం సన్ గాడ్ అంటే ఏంటంటే సూర్యభావానికి చేసుకోవడం చాలా మంచిది పొంగల్ కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఇవన్నీ కూడా శంకర్ జరుగుతోంది కనుక తప్పక మనకి హెల్త్ బాగుండాలి అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తులతో పరిచయం ఏర్పడాలి అలాగే బాగా డబ్బు సంపాదించాలి అంటే సంపద రావాలి మనం ఆకర్షించుకోవాలి అన్నప్పుడు ఈ నెల మొత్తం అంత ఆదిత్య హృదయం చదువుకోవడం అలాగే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం చాలా మంచిది అనమాట ఇవన్నీ చేసుకుంటూను ఒక్కొక్క రాసుల వారికిను పరిహారాన్ని మళ్ళీ వినిగా మాట్లాడుకుందాం మేడం ఇప్పుడు సింహరాశి వారికి ఈ న్యూ ఇయర్ లో ఎలా ఉండబోతుందో ఒక ఫలించండి తప్పక సింహరాశి వారికి కూడా మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకోవాలి కానీ వీళ్ళకి ఏంటంటే మిగతా రాశి వాళ్ళకి కూడా చాలా బాగుందనే చెప్పుకోవాలన్నమాట ఎందుకంటే మనం చూసాము అంటే జూపిటర్ సంచారం చాలా మంచి సంచారం అలాగే ఏంటంటే మార్స్ ఇప్పుడు పైకి వెళ్ళాడు మిథునానికి వెళ్ళాడు అంటే నీచం పడి ఉన్నాడు నీచంలో ఉన్నాడు కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ ఈ రాశి వాళ్ళకి కూడా మనకి కుజుడే అవుతాడనమాట ఓకే ఆయన డిస్టబెన్స్ ఎక్కడ ఇస్తాడంటే మనకి డబ్బు రీత్యా సేవింగ్ రీత్యా అలాగే చూసామంటే సత్సంబంధాలు అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ దీంట్లో కొంచెం దెబ్బతీస్తాడనమాట నీచ స్థితిలోనూ ఉన్నాడు అలాగే ఏంటంటే కొంచెం ఉన్నాడు ఎందుకంటే పైకి కిందకి వెళ్తూ ఉన్నాడు అనమాట సో ఇవి కొన్ని అన్ని రాసులు మోస్ట్ ఆఫ్ ద రాసుల వారికి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట కానీ ప్లస్ పాయింట్ ఏంటంటే శని సెవెంత్ లో ఉన్నాడు ఆయన డైరెక్ట్గా ఉన్నాడు ప్లస్ వీనస్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కెరియర్ డెవలప్మెంట్ అనేది భలే ఉంటుంది అండ్ ఆల్సో ఏంటంటే మంచి వ్యక్తులతో ఉన్నత వ్యక్తులతో సంబంధాలు ఏర్ప ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఎప్పటికైనా బాగుంటుంది వీళ్ళకి సత్సంబంధాలు ఏర్పడతాయి తో టచ్ వస్తుంది అలాగే పాలిటిక్స్లో ఉన్న వాళ్ళకి కూడా ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే అందరు మన్నన పొందాలి అందరు కళ్ళల్లో పడాలి అంటూ ఉంటాం కదా పైకి రావాలి అంటూ ఉంటాం అది నలుగురు మనం కలిసినప్పుడు మన్ని పొగిడినప్పుడే కదా అది అవుతుంది సో అలాంటి సిచ్యువేషన్ అనేది వస్తుంది అనమాట తప్పక చదువుకున్న వాళ్ళు ఎస్పెషలీ స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంటుంది వీళ్ళ సూచన ఏంటంటే ప్రాపర్టీ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి ఎస్పెషలీ లీగల్ కేసెస్ ఉన్న వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన ఒక తరుణం అనమాట ఈ నెల అలాగే మనం చూసామంటే సెకండ్ కేతు ఉన్నాడు తప్పక ఏంటంటే సడన్గా డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఆ డబ్బు కూడా ఖర్చు పెట్టే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట అదొకటి కాకుండా చదువు విషయంలో కానీ స్పిరిచువాలిటీ విషయంలో కానీ చాలా బాగుంటుంది అండ్ ఆల్సో వీళ్ళకి ఏంటంటే ట్రావెలింగ్ ఎస్పెషలీ ధర్మక్షేత్రాలు సందర్శించే ఒక యోగం అని చెప్తూ ఉంటాము అలాంటివన్నీ ఉన్నాయన్నమాట జూపిటర్ సంచారం ఎస్పెషలీ ఆన్ టెన్త్ సంచారం చాలా చాలా మంచి సంచారం కెరియర్ అనేది బాగా డెవలప్ అవుతుంది అంటే ఏంటి పెద్దల ఆసీస్ అనేది ఉంటుంది సో తప్పక వీళ్ళు కూడా పరిహారం చేయడం అనేది చాలా చాలా మంచిది అండ్ ఆల్సో ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ మనం చెప్పవలసింది ఏంటంటే చాలా ఏళ్ళ నుంచి ఎవరైనా ఇప్పుడు పిల్లల కోసం ట్రై చేస్తున్నారు అంటే కనుక తప్పక బాగుంటుంది ట్రై చేస్తే కనుక వాళ్ళు ముందుకెళ్ళొచ్చు పాజిటివ్ గా ఉంది పిల్లలు పుట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే దాంపత్య జీవితంలో కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది ఓకే లవ్ రిలేషన్షిప్ కూడా చాలా బాగుంటుంది నెల అంతాను అంటే సాఫీగా జరిగిపోతుందని చెప్తూ ఉంటాం కదా కామ్ గా ఉంటుంది అండ్ బాగా ఎంజాయ్ చేస్తారు అంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ అనేవి చెప్పుకోవాలన్నమాట అలాగే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ మనకి ఫిఫ్త్కి వెళ్తారు సో లక్ అనేది ఫేవర్ అవుతోంది ఫస్ట్ ఎస్పెషలీ ఫస్ట్ వీక్ తర్వాత నేను అందుకని సెకండ్ వీక్ వరకు చాలా బాగుంటుంది కదా సో లక్ అనేది ఫేవర్ అవుతుంది మంచి ఆపర్చునిటీస్ వస్తాయి ఎస్పెషలీ బిజినెస్ పీపుల్ కి పార్ట్నర్షిప్ బిజినెస్ బాగా విస్తరిస్తారు అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న పార్ట్నర్స్ కానీ ఎస్పెషలీ లైఫ్ పార్ట్నర్స్ కానీ లేకపోతే బిజినెస్ పార్ట్నర్స్ కానీ తప్పక ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి ఓకే అలాగే వాళ్ళకి ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ ఇంకా డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో ఉన్నవాళ్ళు ఫైనాన్షియల్ ట్రేడింగ్లో ఉన్న వాళ్ళకి కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కన్నా ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా చాలా బాగుందని చెప్పాలి అలాగే మనం చూసాము అంటే లాస్ట్ వీక్ ఆఫ్ దిస్ మంత్ కూడా చాలా బాగుంది చాలా మందికి ఏంటంటే ఉద్యోగాలు ఎప్పుడైనా నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి వీళ్ళకి అండ్ ఆల్సో వీళ్ళు అనుకున్నది వస్తుంది అనుకున్నది సాధిస్తారు అండ్ ఆల్సో ఎప్పటికైనా ఏంటంటే సన్ ఏమో ఫోర్టీన్ డేస్ మనకి ధనుసులో ఉంటున్నారు ఆయన ఉన్నంత వరకు అంటే ఈ ఈ రాశికి అధిపతి కదా సో ఆయన ఉన్నంత వరకు అక్కడ ఫోర్టీన్ డేస్ సపోజ్ టూ వీక్స్ అనుకుందాము ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ తప్పక ఏమన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన రిజల్ట్స్ అప్పుడు రావాలి అనుకున్న వాళ్ళందరికీ మంచి సూచనలు కనిపిస్తున్నాయి గవర్నమెంట్తో చేయించుకోవాలి అన్న మంచి ఉన్నత వ్యక్తుల పరిచయం అవుతుంది వాళ్ళు పనులు చేసి పెడతారు ముందుకు సాగే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి గవర్నమెంట్ కాంట్రాక్ట్ చేసే వాళ్ళందరికీ ఇక్కడ చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి మంచి లాభాలు వస్తాయి మంచి లాభాలు పొందుతారని చెప్పుకోవాలి అండ్ అవుట్సో వీళ్ళు తప్పక ఏంటంటే రెమిడియల్ మెషర్స్ కింద ఫస్ట్ శని కాళ్ళు పట్టుకోవాలి ఎందుకంటే వీణ శనితో ఉన్నాడు సో శని కాళ్ళు పట్టుకున్నప్పుడు ఎందుకంటే కెరియర్ కూడా విస్తరించాలి కదా కొన్ని అడ్డంగాలు వస్తాయి వస్తాయి వస్తాయని చెప్తున్నాం కొంచెం శ్రమపడే యోగం సో శ్రమ మనకి ఏమి ఫలితం రాదు కనుక ఆ ఫలితం కోసం మన ఈ రెమిడియల్ మెషర్స్ అనేవి తప్పక చేయాలన్నమాట సో శని కాళ్ళు పట్టుకోవాలి శని దానం ఇవ్వడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ ఓకే అలాగే ఏంటంటే సండే సండే ఆదిత్య హృదయం చదువుకోవడము అలాగే ఏంటంటే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం అదొకటి కాకుండా ఒక ప్లాంట్ ఏదైనా ఒక చెట్టుని నాటుకోవడం మొక్కను నాటుకోవడం కానీ ఆ రోజు చాలా చాలా మంచిది అండ్ ఆల్సో ఏంటంటే మనకి ఎప్పటికైనా సరే మనకి తెలుసుది చలికాలం సో తప్పక ఏంటంటే కొంచెం బయటకు వెళ్ళి సన్లో కూర్చోవడం అనేది సన్ రైజ్ దగ్గర కూర్చోవడం అనేది ఇంకా మంచిది అనమాట ఇవన్నీ చేసుకున్నప్పటికీ ఒక లేడీకి ఎవరైనా మనకి పెద్దవాళ్ళు ఉంటారు ఇంట్లో వాళ్ళకి తప్పక మన చేతితో పెరుగున్నం కలిపి పెడితే చాలా మంచిది కడుపు చలవా అండ్ ఆల్సో ఏంటంటే పిల్లలకి బెల్లంతో ఏదైనా చేసి పెట్టడం బెల్లం అండ్ వీట్ వీటితో మనం స్వీట్స్ అన్నీ చేస్తూ ఉంటాం కదా స్వీట్స్ మన చేతితో చేసి పెట్టడం మంచిది నాకు తెలిసి ఇప్పుడు సంక్రాంతి వస్తుంది సో మనం ఏంటంటే ఉండలు చేసుకుంటాం నువ్వులు ఉండలు అవన్నీ చేసుకుంటూ ఉంటాం అవన్నీ డిఫరెంట్గా ఉంటాయి సంక్రాంతికి డిఫరెంట్ స్వీట్స్ ఉంటాయి కనుక సో అవన్నీ చేసుకుని పిల్లలకి పెట్టడం అనేది చాలా మంచిది అనమాట ఇది ఒక రెమిడియల్ మిషన్స్ కిందే చెప్తున్నాను ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది కనుక వ్యక్తిగత జాతకం చూపించుకోవడం ఇంకా మంచిది